Welcome to our channel. So ఈరోజైతే psychology కి సంబంధించిన మూర్తిమత్వం మరియు సిద్ధాల సిద్ధాంతాల గురించి అయితే మనం ఒక ఒక ముప్పై bits అయితే చూద్దామన్నమాట. దీని నుంచి కూడా మనకు దాదాపు రెండు నుంచి మూడు మార్కులకైతే రావడం జరుగుతుంది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి టాపిక్ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అదైతే మర్చిపోవడం మర్చిపోకండి. మనకు అదేవిధంగా మన psychology లో ముప్పైకి ముప్పై మార్కులు ఏ విధంగా తీసుకొచ్చుకోవాలి, అందులోని ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవి కూడా మనము ఒకసారి ఛానల్లో చేయడం జరిగింది, అవి ఒకసారి చూడండి. అదేవిధంగా ఈ మూర్తిమత్వము మరియు మూర్తిమత్వ సిద్ధాంతాల గురించి, అదేవిధంగా మన ఛానల్ ఇంకా ప్రజ్ఞ ప్రజ్ఞ సిద్ధాంతాలు కానీ, అదేవిధంగా రక్షక తంత్రాల గురించి కూడా మనము వీడియో అయితే చేయడం జరిగింది, అది కూడా ఒకసారి గమనించగలరు. అదేవిధంగా తెలుగుకు సంబంధించిన సమాసాలు, సందులు కానీ, తెలుగులో ముప్పైకి ముప్పై మార్కులు తెచ్చుకోవాలంటే ఏ విధంగా సబ్జెక్ట్ చదవాలి, ఇంకా హండ్రెడ్ మార్క్స్ దాటాలంటే హండ్రెడ్ మార్క్స్ మనకు క్రాస్ చేయాలంటే ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చదవాలి, ఏ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది కూడా మన ఛానల్ వీడియో చేయడం జరిగింది, ఒకసారి గమనించగలరు. సో ఇప్పుడైతే కొంచెం వీడియో బాగా వస్తుంది, కొంచెం గమనించగలరు. Thank you అండి, thank you Radhakumari గారు చెప్పినందుకు. ఫస్ట్ ప్రశ్న చూద్దాం. ఒక వ్యక్తి రోషక్ సిరామరకల కార్డును చూసినప్పుడు ప్రకృతిలో ఉన్న ఒక పులి యొక్క కాలుగా గుర్తించను. ఈ ప్రతిస్పందనను సూచించుటకు వినియోగించు అక్షరము ఏమిటి? ఆప్షన్ చూద్దాం. ఒకటి హెచ్డి, రెండు ఏడి, సి హెచ్, డి వచ్చేసి ఏ. ఒకసారి కరెక్ట్ ఆన్సర్ అయితే కామెంట్ చేయండి, చెప్తా. ఒక వ్యక్తి యొక్క రోషక్ శిర శిరామరకలు మనకు ఎక్కువగా psychology లో ఈ రోషక్ శిరామరకల గురించి కూడా ప్రశ్న అడుగుతూ ఉంటుందండి. అదేవిధంగా మనకు డిఎస్సిలో కూడా ఐదు మార్కులకు psychology ఉంటుంది కదా, అక్కడ కూడా మన ప్రశ్నలు అయితే ఈ రోష రోషక్ శిరామరకల కార్డుల గురించి కానీ, ఈ రక్షక తంత్రాల గురించి కానీ, తర్వాత ప్రజ్ఞామూర్తిమత్వం గురించి కానీ మనల్ని ఎక్కువగా అడుగుతూ ఉంటారనమాట. సో మనం ఎక్కువగా psychology లో చదవాల్సింది ఏంటంటే సిద్ధాంతాలు మరియు వారి సిద్ధాంతకర్తలు, ఆ సిద్ధాంతాలు ఏమిటి, అదేవిధంగా వారు యొక్క సంవత్సరాలు కూడా మనము బాగా గుర్తుంచుకోవాలన్నమాట. వాటి నుంచే మనకు ఎక్కువ ప్రశ్నలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ప్రశ్న చూద్దాం. మనకు ఫస్ట్ క్వశ్చన్కి అయితే ఆన్సర్ వచ్చేసి ఏడి. సెకండ్ ప్రశ్న చూద్దాం. రోషక్ సిరామరకల పరీక్షలో చిత్రమునకు అందరూ ఒక ప్రతిస్పందనను ఇస్తే ఒక వ్యక్తి దానికి భిన్నంగా వేరే ప్రతిస్పందనను ఇచ్చెను. దీనికి సంబంధించిన అంశము తెలియజేయండి. ఒకటి ఏ విషయకాలు, రెండు ప్రచాలకాలు, మూడు స్థానం, నాలుగు మౌలికాలు. రోషక్ సిరామరకల పరీక్షలో చిత్రమునకు అందరూ ఒక ప్రతిస్పందన ఇస్తే ఒక వ్యక్తి దానికి భిన్నంగా వేరే ప్రతిస్పందన ఇచ్చెను. దీనికి సంబంధించిన అంశం ఏమిటి అంటే మౌలికాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. టెట్కు డిఎస్సికి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ కానీ, మోడల్ పేపర్స్ కానీ, మనం అదేవిధంగా టెట్లో మనము వంద మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలి ప్రతి సబ్జెక్టు కంటే తెలుగులో ముప్పైకి ముప్పై మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలి, psychology లో ముప్పైకి ముప్పై మార్కులు ఏంటి, ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవి కూడా మనము మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది, ఒకసారి గమనించగలరు. తర్వాత డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. తర్వాత ప్రశ్న చూద్దాం. బలహీనుడిగా ఎగతాళి చేయబడ్డ కోడి రామ్మూర్తి ప్రఖ్యాత మల్లయోధుడిగా పేరు తెచ్చుకోవడం ఏ రక్షక తంత్రము? ఈ రక్షక తంత్రాల గురించి కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు దాదాపు ఒకటి నుంచి రెండు మార్కులు లేదా మూడు మార్కులు కూడా మనకు ఈ టెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి గమనించగలరు. దీనికి ఆప్షన్ చూద్దాం. ఏ దమనం, బి పరిహారం, సి ప్రతిగమనం, డి తదాత్మికీకరణము. ఏమిటి కరెక్ట్ ఆన్సర్ అంటే పరిహారము అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాము. ఒక అమ్మాయి ఉన్నత చదువును అభ్యసించాలని ఆశిస్తుంది. అదే సమయంలో లభించిన చిన్న ఉద్యోగాన్ని వదలలేక ఉద్యోగం చేయాలని ఇష్టపడుతుంది. అంటే ఇక్కడ ఏం చేస్తుందంటే చెయ్యాలని ఉంది, మళ్ళీ దాన్ని వదులుకోవడం అనేది అంటే వదులుకోవడం అనేది ఇష్టం కూడా లేదనమాట. అలాంటప్పుడు మనిషి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ మూర్తిమత్వము ఏ విధంగా ఉంటుంది అనేది మనలో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఏది కరెక్ట్ ఆన్సర్ అంటే మనకు ఉపగమ ఉపగమ అనేది కరెక్ట్ ఆన్సరు అవుతుందండి. ఉపగమ ఉపగమ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న. Thanks Radhakumari గారు, thank you for the comment అండి. క్లియర్ లేదని చెప్పినందుకు కూడా చాలా చాలా thanks అండి. తర్వాత ఒక ఒక వ్యవసాయదారుడికి తన కూతురిని బాగా చదివించాలని ఉంది, కానీ బాధ్యతలు గుర్తుకు వచ్చే అదే డబ్బుతో పెళ్లి చేయాలని ఉంది. అంటే ఇక్కడ చూడండి, ఆయనకు చెయ్యాలని ఉంది అంటే చూడు తండ్రి బాధ్యత ఏమిటి, బాగా చదివించాలని ఉంది, కానీ డబ్బు లేనప్పుడు ఏం చేస్తారు, పెళ్లి చేయాలని ఉంది. అంటే ఇక్కడ ఆయన తర్జన భర్జన రెండూ చేయాలని ఉంది, చేయకూడదు అనమాట. అలాంటప్పుడు ఎలా ఉంటుంది అంటే మనకు మనకు ఆప్షన్ చూద్దాం. ఒకటి ఉపగమ ఉపగమ, రెండు పరిహార పరిహార, మూడు ఉపగమ పరిహార, నాలుగు ద్వి ఉపగమ మరియు ద్వి పరిహార. కరెక్ట్ ఆన్సర్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉపగమ ఉపగమ అండి. తర్వాత దూర ప్రాంతానికి పదోన్నతిపై వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళకపోవడం వల్ల పదోన్నతి వదులుకోవాలని ఉంది. అంటే చూడండి ఏమవుతుంది, మనకు అక్కడికి వెళ్ళాలని ఉంది కానీ వెళ్ళకపోతే మనకు పడే నష్టం కూడా తెలుస్తుంది అనమాట. అంటే వెళ్ళాలని ఉంది, వెళ్ళకపోవడం వల్ల జరిగే నష్టం కూడా తెలుస్తుంది అనమాట. అంటే ఒకటి కావాలి, ఇప్పుడు అవ్వ కావాలి, బువ్వ కావాలి అనిపిస్తుంది కదా. అలాంటి సందర్భం ఏముంటుందంటే మనకు ఆప్షన్స్ చూద్దాం. ఒకటి ద్వి ఉపగమ మరియు ద్వి పరిహార, ఆప్షన్ బి ఉపగమ మరియు ఉపగమ, ఆప్షన్ సి పరిహార పరిహార, ఆప్షన్ డి ఉపగమ మరియు పరిహార. కరెక్ట్ ఆన్సర్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను.
దూర ప్రాంతానికి పదోన్నతిపై వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళలేకపోవడం వల్ల పదోన్నతి వదులుకోవాలని లేదు. కరెక్ట్ ఆన్సర్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు పరిహార పరిహాండి కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఇంట్లో సహజీవనంలో విఫలమైన వ్యక్తి బయట ఎమ్మెల్యేగా మంచి పేరు తెచ్చుకొని ఎదగడం ఏమంటారు? అంటే ఇంట్లో విఫలమైందంటే ఇంట్లో బాధ్యతల గురించి కానీ తర్వాత ఇంటి పట్ల గల కుటుంబం పట్ల గల ఏ పనులు చేయలేదు, కానీ బయటికి వెళ్తే అతను మాత్రం మంచి ఎదుగులో కనబడుతుందన్నమాట. అంటే ఇంట్లో పులి బయట సారీ ఇంట్లో పిల్లి బయట పులి అంటారు కదా, ఇలాంటి సామెతలు కూడా మనల్ని అడుగుతూ ఉంటారండి. అంటే ఇంట్లో పిల్లి బయట పులి అనేది ఈ క్రింది అంశానికి సంబంధించిందని కూడా ఇలా కూడా అడుగుతూ ఉంటారనమాట మనల్ని ప్రశ్నలు అనేది. ఇక్కడ ఆప్షన్ చూద్దాం. ఒకటి భౌతికీకరణము, రెండు పరిహారము, మూడు ఉదాత్తీకరణము, నాలుగు ప్రతిగమనము. ఆప్షన్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను. ఆప్షన్ వచ్చేసి మనకు ఆప్షన్ బి పరిహారం అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, మూర్తిమత్వ వికాసం అనేది డ్యాష్. మూర్తిమత్వ వికాసం అనేది డ్యాష్. ఒకటి ఏ శారీరకపరమైన వికాసం, బి మానసికపరమైన వికాసం, సి శారీరక మరియు మానసికపరమైన వికాసం, డి పైవేవి కావు. ఆప్షన్ ఏదో ఒకసారి కామెంట్ కామెంట్ చేయండి, చెప్తాను. మూర్తిమత్వ వికాసం అంటేనేంటి? శారీరక పరంగా మరియు మానసికంగా ఎదుగుల ఎదుగుదల పొందితేనే దానిని ఏమంటామంటే పూర్తి మూర్తిమత్వం పొందిన వికాసం కలిగిన మనిషిగా మనము గుర్తించగలగడం జరుగుతుందన్నమాట. తర్వాత ప్రశ్న చూద్దాం. ఎలక్ట్రా కాంప్లెక్స్ అనగానేమి? ఎలక్ట్రా కాంప్లెక్స్ అనగానేమి? మనకు ఆప్షన్ చూద్దాం. మగ శిశువు తన తల్లితో ఎక్కువ సమయం గడపాలనుకోవడం, ఆప్షన్ బి ఆడ శిశువు తన తల్లితో ఎక్కువ సమయం గడపాలనుకోవడం, ఆప్షన్ సి మగ శిశువు తన తండ్రితో ఎక్కువ సమయం గడపాలనుకోవడం, డి ఆడ శిశువు తన తండ్రితో ఎక్కువ సమయం గడపాలనుకోవడం. కరెక్ట్ ఆన్సర్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి, చెప్తా. ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఆడ శిశువు తన తండ్రితో ఎక్కువ సమయం గడపాలనుకోవడాన్ని ఎలక్ట్రా కాంప్లెక్స్ అని కూడా అడగడం జరుగుతుంది. ఇది రిపీటెడ్ ప్రశ్న అండి, ఎందుకంటే ఇది లాస్ట్ టైము టెట్లో అడగడం జరిగిందనమాట. ఎలక్ట్రా కాంప్లెక్స్ అనగానేమి అనేది మనకు టెట్లో అడగడం అయితే జరిగిందనమాట. తర్వాత ప్రశ్న చూద్దాం. మానసిక ఆరోగ్యం కలుగుటకు వీటిని తృప్తిపరచుకోవడం కారణము. అంటే మానసిక ఆనందం ఉంటుంది కదా, అంటే మనం ఒకటి చెయ్యాలి అనుకుని చేయలేకపోయినప్పుడు ఏమవుతుంది, మనకు మానసిక రుగ్మతకు కుంటనంకు మనము లోనవుతూ ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మనిషి క్షీణించిపోతూ ఉంటాడనమాట. తన తనకి అంటే తనకు అవసరమైనది ఏవైనా కూడా తృప్తి చెందకు అంటే తృప్తిపరచుకోకపోవడం వల్ల మానసిక ఆరోగ్యానికి అయితే మనిషి గురి కావడం జరుగుతుందన్నమాట. సో ఆప్షన్ చూద్దాం. ఒకటి మానసిక ఆరోగ్యం కలుగుటకు వీటిని తృప్తిపరచుకోకపోవడం కారణం ఏమిటంటే ఆప్షన్ ఏ వైఖరులు, ఆప్షన్ బి అవసరాలు, ఆప్షన్ సి సహజ సామర్థ్యాలు, ఆప్షన్ డి ప్రేరణలు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు అవసరాలు. అంతే కదా, మనకు మనకు సంబంధించిన ఏదైనా మనకు ఒక అవసరం ఉంది, దాన్ని తృప్తి చెందకపోతే ఏమవుతుందంటే మనము మానసికంగా, ఇప్పుడు మనమే ఉన్నాము టెట్టు రాస్తూ ఉంటాము అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా మనకు మనకు జా అదే క్వాలిఫై కాలేకపోతే ఏమవుతుందంటే పోను పోను మనకు మానసికంగా కొంచెము దెబ్బతింటూ ఉంటాం అన్నమాట. కాబట్టి అట్లా మనకు తగిన అవసరాలు తీర్చుకోకపోతే ఏమవుతుందంటే మనిషి మానసిక ఆరోగ్య అనారోగ్యానికి గురి కావడం జరుగుతుందన్నమాట. తర్వాత ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో సాధన ప్రేరణ మాపని ఏది? క్రింది వాటిలో సాధనా ప్రేరణ మాపని ఏమిటి? ఆప్షన్ టూ ఆప్షన్ ఏ వచ్చేసి TAT, option D C A V D, option three G A T B, option D M M P I. Correct answer ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను. క్రింది వాటిలో సాధనా ప్రేరణ మాపని ఏది? ఏది అంటే మనకు టిఏటి. ఇవి కూడా మనం ఫుల్ ఫామ్స్ అయితే అడగడం జరుగుతూ ఉంటుందండి. తర్వాత ప్రశ్న, జీవి పరిసరాలతో సంతృప్తిపరమైన సంబంధం ఏర్పరచుకోవడమే సర్దుబాటు అన్నది ఎవరు? జీవి పరిసరాలతో సంతృప్తికరమైన సంబంధం ఏర్పరచుకోవడం సర్దుబాటు అని అన్నది ఎవరు? ఎవరు అంటే ఆప్షన్ చూద్దాం. James Driver, option B Simons, option C Rooch, option D Arkoff. Correct answer ఏదంటే మనకు ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. జీవి పరిసరాలతో సంతృప్తికరమైన సంబంధం ఏర్పరచుకోవడమే సర్దుబాటు అనేది ఎవరంటే సైమన్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. ట్యాట్ ద్వారా ఒక్కో ప్రయోజనికి ఇచ్చే కార్డుల సంఖ్య ఎన్ని? అంటే మనకి చెప్పాను కదా, ఈ రోషా శిరామరకల కార్డులు కానీ మామూలుగా ప్రయోజన కార్డుల గురించి కార్డుల గురించి కూడా మనం ప్రశ్నలు అయితే అడగడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఆప్షన్ చూద్దాం. ఆప్షన్ ఏ వచ్చేసి పది పురుషులు పది స్త్రీ కార్డులు, తర్వాత లేదా పది పురుషులు లేదా స్త్రీ కార్డులు. ఆప్షన్ బి పది పురుష మరియు స్త్రీ కార్డులు, పది పురుష లేదా స్త్రీ కార్డులు. ఆప్షన్ సి ఖాళీ తెలుపు కార్డు. ఆప్షన్ వన్ అందులోనే పురుష మరియు స్త్రీ కార్డులు, పురుష లేదా స్త్రీ కార్డులు. ఆప్షన్ టూ వచ్చేసి పది పురుష మరియు పది స్త్రీ కార్డులు, పది ఖాళీ కార్డులు. అంటే మనకి ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి ఒక పది పది కార్డులు ఇచ్చి ఆ కార్డుల మీద కలిసి చిత్రాలను లేదా దానికి సంబంధించిన కలర్స్ని గుర్తించుకోవడం వల్ల, అంటే వాళ్ళు ఏ విధంగా గుర్తిస్తున్నారు అంటే వీళ్ళ యొక్క మైండ్ సెన్స్ ఎలా ఉంది అనేది అక్కడ ప్రయోజనుడు అంటే ఎవరైతే ఎవరికైతే కార్డులు ఇస్తారు కదా వాళ్ళ యొక్క మెంటాలిటీ అంటే వాళ్ళ psychology ఏ విధంగా అనేది ఇక్కడ గుర్తడం గుర్తించడం జరుగుతుందన్నమాట. దీనికి కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం.
నిర్ణాయకాలకు చెందినది ఏమిటి? నిర్ణాయకాలకు చెందినది ఏమిటి? ఆప్షన్ చూద్దాం. ఏ ఆకృతి, ఆప్షన్ బి కదలిక, ఆప్షన్ సి తేలిక రంగు, ఆప్షన్ డి తీవ్రత. నిర్ణాయకాలకు చెందిది చెందినది ఏమిటి అంటే ఆప్షన్ డి తీవ్రత అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. ఇతరులలో మనల్ని చూసుకొని సంతృప్తి పడడం ఏ రక్షణ తంత్రం అవుతుంది? ఏ ఏదవుతుందంటే అంతర్లీనము అవుతుందండి. అంతే కదా. ఇప్పుడు ఒక విద్యార్థి అంటే ఒక ప్రైవేట్ టీచర్గా చేసే టీచరు తను గవర్నమెంట్ ఉద్యోగం సాధించలేకపోయినా తన విద్యార్థి కనుక గవర్నమెంట్ సాధించగలిగితే అప్పుడు ఏం చేస్తాడంటే తాను పొందినట్లుగా సంతృప్తి పొందుతూ ఉంటాడనమాట. అప్పుడు అలా చెందడాన్ని, అలా భావన అనుభవం పొందడాన్ని ఏమంటామంటే అంతర్లీనము అని అంటారు. తర్వాత ప్రశ్న, ఇతరులలో మన సారీ తర్వాత ప్రశ్న, సంఘర్షణలు నాలుగు రకాలని తెలిపిన వ్యక్తి ఎవరు? సంఘర్షణ నాలుగు రకాలని తెలిపిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ చూద్దాం. ఒకటి A Sigmund Freud, B Dalton, option C Galton, option D Kurt Lewin. Correct ఎవరంటే ఆప్షన్ డి కర్ట్ లెవిన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సంఘర్షణ నాలుగు రకాలని తెలియజేసిన సిద్ధాంతకర్త ఎవరు అంటే కర్ట్ లెవిన్ అనేది కరెక్ట్ ఆన్సరు. తర్వాత మూర్తిమత్వం లక్షణము ఏమిటి? మూర్తిమత్వం యొక్క లక్షణం ఏమిటంటే ఆప్షన్ ఏ తరగతిలో ప్రతా ప్రవి సారీ ప్రతిభావంతులైన విద్యార్థుల్లో ఎక్కువగా ఉంటుంది. ఆప్షన్ బి అమల విమల అనే సమలింగ కవలలు ఒకరే ఒక రకమైన ఒకే రకమైన మూర్తిమత్వం కలిగి ఉంటారు. ఆప్షన్ సి స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్దంగా ఉండదు. ఆప్షన్ డి మూర్తిమత్వం ఎక్కువగా ఆర్థిక స్థితి బాగా ఉన్నవారిలో ఎక్కువగా ఉంటుంది. మూర్తిమత్వం అనేది ఆర్థిక స్థితి లేకుంటే మనిషి పొడిగా పొట్టా లేదా నలుపా తెలుపు అనేది చూడండి. మూర్తిమత్వం అనేది కేవలం శారీరక శారీరకంగా మరియు మానసికంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్ద స్తబ్దంగా ఉండదు. ఎందుకంటే మూర్తిమత్వం అనేది ఒక ఏజ్ వరకు ఉంటుంది, తర్వాత ఆగిపోతుంది పెరుగుదల అనేది. వికాసం, పెరుగుదల వీటి గురించి కూడా మనకు వికాసం మరియు పెరుగుదల వికాస సిద్ధాంతాలు కూడా నెక్స్ట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది, ఖచ్చితంగా చూడండి. మనకు ఎక్కువగా వీటి నుంచే దాదాపు మనకు psychology లో ఒక పది టాపిక్స్ ఉన్నాయండి. ఆ పది టాపిక్స్ నుంచే మనల్ని ఎక్కువగా ప్రశ్నలు అయితే మనల్ని అడగడం జరుగుతుంది. అది కూడా ఒక్కొక్క టాపిక్ నుంచి రెండు నుంచి మూడు మార్కులు కూడా అడగడం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది, అవి కూడా ఒకసారి చూద్దురు కానీ. తర్వాత చూద్దాం, మానసిక ఆరోగ్యంపై పరిశోధనతో నాటి మూల పురుషుడిగా ప్రసిద్ధి చెందింది శాస్త్రవేత్త ఎవరు? మానసిక ఆరోగ్యంపై పరిశోధనలతో నాటి మూల పురుషుడిగా ప్రసిద్ధి చెందిన శాస్త్రవేత్త ఎవరు? ఎవరు అంటే క్లిఫర్డ్ బీర్స్ అండి. క్లిఫర్డ్ బీర్స్ అనేది కరెక్ట్ ఆన్సరు. తర్వాత మన కళ్ళ ఎదుట జరిగే విషయాలను గుర్తించే మనసు ఏమిటి? మన కళ్ళ కళ్ళ ఎదుట జరిగే విషయాలను గుర్తించే మనసు ఏది అంటే ఆప్షన్ సి చేతనం, ఆప్షన్ బి అచేతనం, ఆప్షన్ సి ఉపచేతనం, ఆప్షన్ డి ఒకటి మరియు మూడు. మన కళ్ళ ఎదుట జరిగే విషయాలు గుర్తించే మనసు ఏమవుతుంటే చేతనం. చేతనం అంటే మనకు మనం బ్రతికి ఉన్నాము కదా, మన కదలికలు మన ముందర ఏదైనా జరుగుతుంది దాన్ని మనం రియాక్ట్ అవుతుంటాం కదా, దాన్నే చేతనము అంటారు. అచేతనం అంటే ఇప్పుడు వస్తువులను అచేతనము అంటారు. అంటే వస్తువులు ఎలా కదలవు, దానికి రియాక్ట్ అయితే కావు కాదండి, వాటిని అచేతనము అని పిలవడం జరుగుతుంది. తర్వాత ప్రశ్న, శిశువులో ఎంతో కొంత ఉండే లైంగిక శక్తిని ఏమంటారు? శిశువులో ఉండే శిశువులో ఎంతో కొంత ఉండే లైంగిక శక్తిని ఏమంటారు? ఆప్షన్ ఏ అచిత్తు, option B libido, option C అహం, ఆప్షన్ డి అధ్యహము. ఏమిటంటే లిబిడో అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. అంటే శిశువులో కొంత వయసు మేరకు వాళ్ళకు ఈ లైంగిక పరంగా ఉంటుందన్నమాట. అంటే చిన్నపిల్లలు త తన తల్లి దగ్గర పాలు తాగి ఆ కోరిక అనేది తీర్చుకోవడం జరుగుతుందన్నమాట. అలాంటి స్థితిని ఏమంటారంటే మనము లిబిడో అని పిలవడం జరుగుతుంది. తర్వాత ప్రశ్న చూద్దాం. ఆరోగ్యకరమైన శరీరంలో ఆరోగ్య సారీ ఆరోగ్యకరమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సు ఉంటుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు? అంతే కదా, ఆ శరీరం కనుక ఆరోగ్యంగా ఉందనుకో మన మనస్సు కూడా అనేది చాలా ఆనందంగా కూడా ఉంటుందన్నమాట. అలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఆప్షన్ చూద్దాం. అంటే మనకు ఆరోగ్యకరమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సు ఉంటుందని చెప్పిన వ్యక్తి ఎవరో చూద్దాం. ఆప్షన్ A Aristotle, option B Plato, option C Socrates, option D Alexander. ఎవరు అంటే అరిస్టాటిలు. తర్వాత ప్రశ్న చూద్దాం. కౌమార దశలో థైరాక్సిన్ లోపిస్తే వచ్చే వ్యాధి ఏమిటి? కౌమార దశలో థైరాక్సిన్ లోపిస్తే వచ్చే వ్యాధి ఏమిటి? ఆప్షన్ ఏ critical, option B cretinism, option C myxoedema, option D spasticity. Spasticity. Correct answer వచ్చేసి క్రిటినిజం అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. టీటాని అనగా ఏమి? టీటాని అనగా ఏమి? ఏ వచ్చేసి కండరాలు కండరాలు వ్యాకోచ స్థితిలో ఉండుట, ఆప్షన్ బి కండరాలు సంకోచ స్థితిలో ఉండుట, ఆప్షన్ సి కండరాలు సంకోచ వ్యాకోచ స్థితిలో మారుట, ఆప్షన్ డి జ్ఞాపక శక్తిని మార్చిపోవుట. టిటాని అనగా ఏమి అంటే మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి కండరాలు సంకోచ స్థితిలో ఉండుట అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. అవ్వా కావాలి బువ్వా కావాలి, ఇది ఏ సంఘర్షణ? చెప్పాను కదా ఇందాక, అంటే మనకు అది కావాలి కానీ ఏం చేయాలి? ఇప్పుడు ఒక వ్యక్తికి ఉద్యోగం వచ్చింది, దూరం వెళ్ళాలి, పదోన్నతి వచ్చి దూరం వెళ్ళాలి, కానీ దూరం వెళ్ళడం ఇష్టం ఉండదు, ఉన్న స్థలంలో ఉండాలి. వెళ్ళకపోతే ఏం జరుగుతుందంటే మనకు పదోన్నతి అనేది లభించదు. అలాంటి సంఘర్షణ ఏమని పిలుస్తామంటే ఉపగమ ఉపగమ అంటారు. దాన్నే అవ్వ కావాలి బువ్వ కావాలి అని అంటారు. తర్వాత సినిమాలో భయానక దృశ్యాలను చూడకపోవడం, ప్రమాదాలు జరిగినప్పుడు భయపడి చూడకపోవడం ఏ రక్షక తంత్రము? సినిమాలలో భయానక దృశ్యాలను చూడకపోవడము చూడకపోవడం ప్రమాదాలు జరిగినప్పుడు భయపడి చూడకపోవడం ఏ రక్షక తంత్రం? ఆప్షన్ ఏ అంతర్లీనము, ఆప్షన్ బి నిరాకరణ, ఆప్షన్ సి తదాత్మీకరణము, ఆప్షన్ డి హేతుకీకరణము. కరెక్ట్ ఆన్సర్ ఏదో ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు నిరాకరణ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. పేల్స్ పేరెంట్ బిహేవియరల్ స్కేల్ ఏ మాపిని? పేల్స్ పేరెంట్ బిహేవియరల్ స్కేలు ఏ మాపిని? ఆప్షన్ ఏ వైఖరి, ఆప్షన్ బి సృజనాత్మకత, ఆప్షన్ సి నిర్ధారణ మాపిని, ఆప్షన్ డి అభిరుచి. కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి, ఒకసారి చెప్తా. మనకు పేల్స్ పేరెంట్ బిహేవియరల్ స్కేల్ ఏ మాపిని అనేది నిర్ధారణ మాపిని అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. పిల్లలు తమ వ్యక్తిగత స్వస్థతను వేడితో విలీనం తదాత్మికీకరణం చేసుకుంటారో వాటిని అభిరుచులు అంటారు అని నిర్వచించిన వారు ఎవరు? పిల్లలు తమ వ్యక్తిగత స్వస్థతను వేడితో విలీనం తదాత్మికీకరణం చేసుకుంటారో వాటిని అభిరుచులు అంటారు అని నిర్వచించిన వారు ఎవరు? Option A Bernard, option B Murray, option C Likert, option D Shane. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి షేన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. వ్యక్తి ఆరోగ్య స్థితిని సాంఘిక సర్దుబాటు తెలుసుకొనుటకు తోడ్పడే మూర్తిమత్వ శోధిక ఏమిటి? Option A Bell's Bell's adjustment inventory, option B M M P one, M M P P I, తర్వాత ఆప్షన్ సి సిరామరకల పరీక్ష, ఆప్షన్ డి ఒకటి మరియు రెండు కూడా. ఏదంటే బెల్స్ అడ్జస్ట్మెంట్ ఇన్వెంటరీ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం. రోషాక్ సిరామరకల పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేయుటకు గమనించాల్సిన విషయాలు ఏమిటి? రోషక్ సిరామరకల పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేయుటకు గమనించాల్సిన విషయాలు ఏమిటి? ఆప్షన్ ఏ స్థానము, ఆప్షన్ బి విషయము, ఆప్షన్ సి నిర్ణయకాలు, ఆప్షన్ పి ఆప్షన్ డి పైవన్నీ. ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత చూద్దాం. A mind that found itself గ్రంథ రచయిత ఎవరు? A mind that found itself గ్రంథ రచయిత, ఇది కూడా రిపీటెడ్ ప్రశ్నేనండి. ఇది కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు మనం టెట్లో కూడా అడగడం జరిగిందనమాట. A mind that found itself గ్రంథ రచయిత ఎవరంటే క్లిఫర్డ్ బీర్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూద్దాం.
పియోజే పూర్వ ప్రచాలక దశలోని పూర్వ భావనాత్మక భావనాత్మక ఉపదశలో భాగంగా ఉన్న అంశాలకు సంబంధించి స్పష్టమైన ఉదాహరణ కానిదేమిటి? ఆప్షన్ వన్, రజిత తన టెడీబేర్ బొమ్మ వర్షంలో తడిసిందని దానికి జ్వరం చేసిందని స్టెథోస్కోప్ ద్వారా పరిశీలించడము అనిమిజము. తర్వాత అమర్త్య తన ఇంట్లో ఉన్న బంతిని కొట్టడానికి చపాతీ కర్రని బ్యాటుగా భావించి ఉపయోగించడం ఉపయోగించడని ప్రతిభాస్తా సారీ ప్రతిభాసాత్మక ఆలోచన అంటారు. ఆప్షన్ త్రీ, పిల్లలు ఇంటి దగ్గర ఆడుకునేటప్పుడు నాకు నిన్న రాత్రి దెయ్యం కలలో వచ్చిందని మాట్లాడుకుంటూ ఆడుకునడం ఊహా క్రీడ అంటారు. ఆప్షన్ ఫోర్, ప్రపంచం మొత్తం నన్ను అసలు పట్టించుకోవట్లేదు, నేను ఒంటరిని అనే భావనను అహం కేంద్ర స్వభావం అంటారు. ఏది కరెక్ట్ ఆన్సర్ అంటే మనకు ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సరు. సరి కానిది ఏమిటంటే ఇదనమాట, మిగతాటన్నీ కరెక్టేనండి. తర్వాత వచ్చేసి పిల్లలను వ్యాకరణం గ్రహించే కఠినమైన తంత్రులుగా పోల్చిన వ్యక్తి ఎవరు? పిల్లలను వ్యాకరణం గ్రహించే కఠినమైన తంత్రులుగా పోల్చిన వ్యక్తి ఎవరు? Option one Vygotsky, option option two Bandura, option three Chomsky, option four Piaget. Correct answer వచ్చేసి మనకు చామ్స్కీ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత అనుభవపూర్వక అనుభవ సారీ అనుభవపూర్వక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? Option one Bandura, option two Armstrong, option three Piaget, option four Carl Rogers అనేది కరెక్ట్ ఆన్సరు. తర్వాత క్రింది వానిలో వైఖరిని అంచనా వేసే మాపని కానిదేమిటి? ఒకటి థర్స్టన్ వైఖరి మాపని, ఆప్షన్ టూ లైకట్ వైఖరి మాపని, ఆప్షన్ త్రీ బోగాకార్డ్స్ వైఖరి మాపని, option four semantic differential aptitude test. మనకు ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అన్నమాట. వైఖరిని అంచనా వేసే మాపని కానిది ఏమిటంటే సెమాంటిక్ డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది. తర్వాత వచ్చేసి సాంఘిక విషయాలను బాహ్యంగా ప్రతిపాదించడమే వైఖరి అన్నది ఎవరు? ఎవరు అంటే మనకు మెహ్రెన్స్ అనేది కరెక్ట్ ఆన్సరు. తర్వాత వైగట్స్కీ ప్రకారం శిశువు వయోజనాల సహాయంతో నేర్పుగా కృత్యాలను చేయడం ఏ వికాసము? ఆప్షన్ వన్ నిజ వికాసము, ఆప్షన్ టూ సంభావ్య వికాసము, ఆప్షన్ త్రీ పెరుగుదల వికాసము, ఆప్షన్ ఫోర్ మానసిక వికాసము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంభావన వికాసము. తర్వాత ప్రశ్న, అభ్యసన సోపానాలలో మొదటి సోపానం ఏమిటి? ఆప్షన్ వన్ గమ్యం ఏర్పరచుకోవడం, ఆప్షన్ టూ అవసరం ఏర్పడటం, ఆప్షన్ త్రీ లక్ష్యాన్ని ఛేదించడం, ఆప్షన్ ఫోర్ లక్ష్యాన్ని నిర్లక్ష్యం చేయడము. ఏమిటి అభ్యసన సోపానాల మొదటి సోపానం అంటే అవసరం ఏర్పడటం.
తర్వాత వచ్చేసి ఒకటి కంటే ఎక్కువ ఉద్దీపన గుణాలు ఉన్న వాటిని ఏ భావనలు అంటారు? ఒకటి కంటే ఎక్కువ ఉద్దీపన గుణాలు ఉన్న వాటిని ఏ భావనలు అంటారు? ఆప్షన్ వన్ భావన అభ్యసనము, ఆప్షన్ టూ సరళ భావనలు, ఆప్షన్ త్రీ సంక్లిష్ట భావనలు, ఆప్షన్ ఫోర్ అమూర్త భావనలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ సంక్లిష్ట భావనలు అనేది ఉద్దీపన గుణాలు అన్నింటిని ఉన్న వాటిని అంటారు. ఒకటి కంటే ఎక్కువ ఉద్దీపనలు ఉంటే వాటిని సంక్లిష్ట భావనలు అని అంటారు. తర్వాత కాకి నీరు కథలో కాకికి దాహం వేయడం అభ్యసన ప్రక్రియలో భాగంగా ఏ సోపానము? అంటే కాకికి నీరు దప్పికైనప్పుడు ఏం చేస్తుంది? ఆలోచించి రాళ్ళు వేయడం ద్వారా నీళ్లు పైకి వస్తాయని ఆలోచించడాన్ని ఏ సోపానం అంటారంటే లక్ష్యాన్ని ఛేదించడము, ఆప్షన్ టూ అడ్డంకి, ఆప్షన్ త్రీ ప్రేరణ, ఆప్షన్ ఫోర్ లక్ష్యాన్ని నిర్ణయించుకోవడము. ఏంటంటే ప్రేరణ పొందడం అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. తర్వాత వైగోట్స్కీ ప్రకారం ప్రైవేట్ ప్రసంగం ప్రారంభమయ్యే దశ ఏమిటి? ఆప్షన్ వన్ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల వయసులో, ఆప్షన్ టూ నాలుగు సంవత్సరాల వయసులో, ఆప్షన్ త్రీ ఏడు సంవత్సరాల వయసులో, ఆప్షన్ ఫోర్ ఆరు సంవత్సరాల వయసులో. ఎప్పుడంటే వైగోట్స్కీ ప్రకారం ప్రైవేట్ ప్రసంగం ప్రారంభమయ్యేది మూడు సంవత్సరాల వయసులో అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈరోజు అయితే మూర్తిమత్వానికి సంబంధించిన ముప్పై ప్రశ్నలు, దాదాపు నలభై ప్రశ్నలు అయితే చూడడం జరిగింది. అదేవిధంగా ప్రజ్ఞకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ bits, ఇంకా రక్షక తంత్రాలకు సంబంధించిన ఇంపార్టెంట్ bits కూడా మన ఛానల్లో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, చూడండి. అదేవిధంగా psychology లో ముప్పై ముప్పై మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలో నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ టాపిక్స్ కనుక మీరు తప్పనిసరిగా చదివితే మీకు psychology లో ముప్పైకి ముప్పై అయితే వస్తాయి. అదేవిధంగా తెలుగులో ముప్పైకి ముప్పై మార్కులు ఏ విధంగా రా తెచ్చుకోవాలి, నేను ఏ విధంగా టెట్లో తీసుకొచ్చుకున్నాను అనేది కూడా ఒక వీడియో చేయడం జరిగింది. దానిని కూడా ఒకసారి గమనించగలరు. అదేవిధంగా టెట్లో నూరుకు పైగా మార్కులు ఏ విధంగా తీసుకొచ్చుకోవాలనేది కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది, మన ఛానల్లో ఉంది, తర్వాత చూడండి. అదేవిధంగా తెలుగుకు సంబంధించిన గ్రామర్ పార్ట్ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి గమనించగలరు. Thank you అండి. Thank you for watching video. Thank you so much అండి.